సభకు నమస్కారం. ముందుగా మనలోని లోపం అనే దీనిలో మనం దాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకుంటే మనకి మనంగా ఇప్పుడు చందు జనార్దన్ గారి ఆవేశం కానీ, ఈశ్వర్ చెప్పింది కానీ, మనందరం ఉండేది కానీ, ఫస్ట్ అది మనం తెలుసుకుంటే అన్నిటికీ సమాధానం అనేది వస్తూ ఉంటుంది. దాంట్లో మన నెక్స్ట్ జనరేషన్ రావట్లేదు అనే దాంట్లో యాక్చువల్గా నెక్స్ట్ జనరేషన్ రాకపోవడం గల కారణం మనం ఎంత కష్టపడి ఈరోజు ఇలా కూర్చుని చేస్తున్నాం, ముందుకొచ్చాం, మన పిల్లల్ని తీసుకెళ్ళాం. అంటే ఎంతో గట్టుగా కష్టమైన కాలంలో అంటే రంగా గారిని కోల్పోయిన తర్వాత 37 సంవత్సరాల తర్వాత మనం ఇలా నిలబడగలిగామంటే మన యొక్క కృషి ఇక్కడ ఎంతో కష్టాలతోటి నిలబడగలిగాం. మన పిల్లలకి భవిష్యత్తు మనలాగా ఉండదు, మనలాగా వాళ్ళు నిలబడే శక్తి వాళ్ళకి లేదు, పోరాట శక్తి లేదు. పోరాట శక్తిని మనం కల్పించడం, దాన్ని చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకనే అంటే కొంతమంది అందరు ఒక్కొక్కరు ఒక్కొక్క వినేవాళ్ళు ఉంటారు, చూసేవాళ్ళు ఉంటారు, చెప్పేవాళ్ళు ఉంటారు, అనేవాళ్ళు ఉంటారు, ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఇచ్చిన వాళ్ళు చేయరు, చెప్పిన వాళ్ళు చేయరు, అనేవాళ్ళు రారు. ఇవన్నీ ఉంటూ ఉంటాయి. ఒక సంఘం, ఒక కులం, ఒక సమాజం అన్నాక ఇవన్నీ కలిమితమయ్యే ఉంటాయి. ఎవరిని ఎలా మనం యూటిలైజ్ చేసుకోవాలి, ఎవరికి ఇబ్బంది లేకుండా ఏం చేసుకోవాలి, చేసుకుంటూ పోయేదే సంఘం. ఆ సంఘంలో రాయల్ క్లబ్ అనేది మేము ఇక్కడ ఒకటి స్థాపించుకోవడం. నేను కూడా రంగా గారి అభిమాన్ని, ఆ రోజు నుంచి ఈ రోజు కూడా స్టిల్ రంగా గారి అభిమానంగా ఉంటా ఉన్నాం, చేస్తూనే ఉంటాం, ప్రతి ఎలక్షన్లో కూడా చేస్తూ ఉంటాం. సో ఈ రాయల్ క్లబ్ అనే దాన్ని మేము ఎన్నుకున్నది హక్కుల పోరాటం కాకుండా మన కులానికి, మన ఉన్న నెక్స్ట్ జనరేషన్కి భవిష్యత్తు ఎట్లాగా తీసుకెళ్ళాలి అనే దాని మీదే పనిచేస్తూ ఉంటాం. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి 3 ఎజెండాల్లో బీసీ, ఈబీసీ, ఈబీఎస్. బీసీ అనేది అందరూ చెప్తున్నట్టుగా కష్టసాధ్యమైనది. దాన్ని కాలయాపన కాకుండా కాశ్మీర్ లాగా దాన్ని పట్టుకొని ఏలాడుతూ మన టైంను తీసుకెళ్ళడం అనేది ఇప్పటి వరకు రంగా గారు ఉన్న టైంలో మనకున్నటువంటి పౌరుషాలు అవి వేరు. ఆ తర్వాత ముద్రగడ గారు కానీ, పిల్లా వెంకటేశ్వరరావు గారు కానీ సారథ్యంలో మనం అంత సాధించాం. మన కాపులకి ఏం జరిగింది అనేది ఒకటి చూసుకుంటూ ఇప్పుడు మనకు కావాల్సింది ఆచరణ సాధ్యమైనది తీసుకెళ్తూ దాన్ని ఈబీఎస్లోకి నా నుంచి అయితే నా ఒపీనియన్ ఈబీఎస్ కింద చేసుకుంటూ షెడ్యూల్ 9 అనేది ఆ నెక్స్ట్ దాంట్లో చేసుకుని వెళ్తూ తర్వాత one voice one agenda one ప్లాట్ఫామ్గా ఈ ఉన్నటువంటి దీన్ని ఒక ఎపెక్స్ కమిటీ కింద ఏర్పరచుకుంటే, ఎపెక్స్ కమిటీ అంటే డిస్ట్రిక్ట్ వైజ్ అన్నట్టుగాను, తర్వాత రీజన్ వైజ్ మనకి 3 రీజన్స్ కింద అట్లా చేసుకుని రీజన్ తర్వాత ఒక్క మనిషి ఒక్కళ్ళ మీద ఎప్పుడు కూడా మనం ఒకళ్ళని ఒక పెద్దగా నిర్ణయం చేసుకుని ఆ పెద్దకి గౌరవం ఇచ్చుకుంటూ ఆ పెద్దని మనం చూపించుకుంటూ ఒక గవర్నమెంట్లో కానీ ఒక ఎక్కడ కానీ చేసుకుంటూ చూపిస్తే మనం అందరం ఎవరి పేటకి వాళ్ళే మొనగాడు, ఎవరి పేటకి వాళ్ళే ఇది. కానీ ఈ పేటలన్నీ కలిసి ఒక డిస్ట్రిక్ట్ అనో ఒక స్టేట్ అనో ఎలా అవుతుందో ఎవరి పేటకి వాళ్ళే రాజు. కానీ ఈ రాజులందరూ ఇలా కూర్చుని ఒక రాజుని ఒక కింగ్ని ఏర్పరచుకుంటే ఆ కింగ్ వెనకాల మనందరం ఉండి చేసుకుంటే ఆ మాట ఒక రాజాధికారంతో సాధ్యమవుతుంది. కానీ మనం బలంలో 27% ఉన్నాం, వాళ్ళు 4% కమ్మ, 4% 7% రెడ్డి అని మనం అనుకుంటాం కాదు. మన సంఖ్యాబలాన్ని చూపించుకుంటూ శక్తిని తెచ్చుకునేటట్లు ఐకమత్యం కాపుల్లో లేకుండా కాదు, నాయకుల్లో ఐకమత్యం లేకపోబట్టే ఈ కాపులు ఇలా ఉండిపోవటం అనేది రంగా గారు పోయిన తర్వాత మనకు రుజువైనటువంటి విషయం. దాన్ని మనం ఎట్లా సాధించుకోవాలి, ఏం చేసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఆచరణకి సాధమైనటువంటి సాధించుకోగలిగిన వాటిని ముందు సాధించుకుంటే తర్వాత సాధిస్తాం. ఆచరణకి సాధ్యమైన ఏంటి? మనకి ఏదైతే అనౌన్స్ చేశారో కాపు కార్పొరేషన్కి ఆ 3,000 కోట్లు 2,000 కోట్లు ఏమున్నారో దాన్ని మనం సాధించుకుంటానికి ఎట్లా అంటే మనకున్న నాయకులు, మనం నిర్మించుకున్న నాయకులు, ఆ నాయకులందరినీ మనం ఎందుకని నిలదీయలేం, వాళ్ళందరినీ కలయికతోటి కలుపుకోలేం. ముందు మన నాయకులను కలుపుకుందాం. రాజకీయం అంటే ఇలా అంతా కూర్చోవడం ఒక ఎత్తు అయితే మనం ఎంత పని చేసినా రాజకీయం అనేది అల్టిమేట్. రాజకీయంతో వచ్చే నిర్మాణం అల్టిమేట్గా ఉంటుంది. సో ఆ రాజకీయవేత్తల్ని మనం అందరినీ ఒక ప్లాట్ఫామ్ మీదకి అంటే మనం వాళ్ళలో కన్సెస్నెస్ తీసుకొచ్చి వాళ్ళని ఒక దాని కింద తీసుకొచ్చి, అంటే మన బలం ఉంటేనే రాజకీయ నాయకులు మన మాట వింటారు. మనం నాయకులు వెనక తిరిగితే వాళ్ళు మన మాట వినరు. కులం నాయకులు వెనక తిరగకూడదు, నాయకులు కులం దగ్గరికి రావాలి అనే భావనతో మనం పనిచేయగలిగితే అది నిర్మాణం జరగాలంటే మనలో అందరం కలిసి ఉండాలి. ఆ నాయకులందరినీ ఒక దీనికంత తీసుకొచ్చి ఆ నాయకులతోటి అంటే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మన కోసం పనిచేసేటట్లు వాళ్ళని మన ఏరియాస్లో మనం బలంగా చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది సాధ్యమవుతుంది, సాధ్యమయ్యేటట్లు మనం చేసుకోవాలి. అంటే ఇవాళ రోజు అన్నీ ఒక రోజుతోటే అన్నీ ఒక టైంతోటే అయిపోతాయని కాదు. అంటే ఆ విధంగా భవిష్యత్తుని మనం ఎలా నిర్మించుకోవాలి, ఒక 10 ఏళ్ల ప్రణాళిక, 15 ఏళ్ల ప్రణాళిక, 70 ఏళ్ళు అయిపోయింది అని అంటున్నాం. ఇంకో 7 ఏళ్ళు, ఇంకో 3 నెలలు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు నెక్స్ట్ ఎలక్షన్స్కి అనే దాని మీద బలంగా మనం పనిచేసుకుని దాని మీద చేసుకుంటూ తర్వాత మనం అందరం అంటే మన దాంట్లో ఉన్నది అందరూ ఒకటే, ఎవరు దాన్ని దాన్ని నిర్మించుకుంటూ ఎవరికి ఇచ్చే గౌరవం ఇస్తూ మనం ఒకటిగా సాగుతూ ఒక నిర్మాణాన్ని ఇప్పుడు అనుకున్నట్టుగా ఎపెక్స్ కమిటీ అనేది వేసుకుని జేఏసీ అట్లాగే అది అట్లాగే ఉంటే ఇంకొకటి ఏదన్నా ఒక దాన్ని నిర్మించుకుని ఒకటిగా ఒక కమిటీ, ఒక ముగ్గురు ఐదుగురు కమిటీ వాళ్ళు రిప్రజెంటేషన్ ఒక దగ్గరికి వెళ్తే బాగుంటుంది. కానీ అప్పుడు అంటే దాన్ని పటిష్టంగా మనం తీసుకెళ్లేటట్లు ఎక్స్పోజ్ చేసి వీళ్ళు ఇవాళ ఇక్కడ మాట్లాడుతున్నారంటే గవర్నమెంట్ భయపడాలా, వనకాల, ఏంటి ఈ కాపులంతా ఏంటి ఏకంగా అవుతున్నారా అనేటువంటి భయం రావాలా. పిలిస్తే రాలా, కొంతమంది రాలా. ఎందుకని రాలా అంటే ఇప్పుడని కాదు, మామూలుగా ఒక రకరకాల అటువంటి అవి మనకు వద్దు. ఎవరి దానికి ఎవరి ఆర్గనైజేషను, ఎవరి పేటకి ఎవరి ఊరికి వాళ్ళే పెద్దలు. మన దగ్గరికి వచ్చిన వాళ్ళు మనం నిర్మాణాన్ని ఆ రకంగా చేసుకుంటూ పోతూ ఉండాలని భావిస్తూ నేను భాస్కర్ కుమార్ కేతినేడి, మాది రాయల్ క్లబ్ ఫౌండర్ మెంబర్ని. నేను నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ సభకి సభా అధ్యక్షుడు చందు జనార్దన్ గారికి మా ఎల్లప్పుడూ ఎప్పుడూ మన సహకారం ఉంటుందని తెలియజేస్తూ కృతజ్ఞతలు.